Hi, welcome to Kiran T V. నేను బి పవన్. ఈరోజు ఆర్సీబీ అండ్ ముంబై ఇండియన్స్ మధ్య మ్యాచ్ చాలా రసవత్తరంగా ఉండబోతుంది. బిఫోర్ that అంటే కొన్ని విషయాలు మీతో పంచుకోవాలి. అసలు మొన్న మ్యాచ్ లోపల రోహిత్ శర్మ ఎందుకు ఆడలేదు, అంటే ఈ మ్యాచ్లో అయినా మనకి ఆడతాడా లేదా, అండ్ మొన్న ఇమ్మీడియట్గా తిలక్ వర్మని హార్దిక్ పాండ్యా రిటైర్డ్ అవుట్ కింద ఎందుకు బ్యాక్ పిలిపించాడు, ఈ విషయాలన్నీ ఒకసారి మనదైన స్టైల్లో మనం మాట్లాడుకుందాం. అలాగే ఈరోజు మ్యాచ్లో చూసినట్టయితే మీకు సూర్యకుమార్ యాదవ్ మంచి ప్లేయరు, సూపర్ డూపర్ ఫామ్లోకి వచ్చేసినట్టే అనిపిస్తున్నాడు ముంబై ఇండియన్స్లో. హార్దిక్ పాండ్యా లాస్ట్ మ్యాచ్లో మనం ఫైవ్ వికెట్స్ తీసుకోవడం, అలాగే బౌలర్గా ఆల్రౌండర్గా మంచి ఫామ్లోకి వచ్చేసాడు. అయితే తన మీద మాత్రం కొన్ని ఎలిగేషన్స్ ఉన్నాయి రోహిత్ శర్మ అండ్ తిలక్ వర్మ విషయంలో. సరే చూద్దాం, దాని గురించి మాట్లాడతాం. అలాగే తిలక్ వర్మ కూడా not bad, ఎందుకంటే వన్ థర్టీ స్ట్రైక్ రేట్తో ఉన్నాడు తిలక్ వర్మ. డెఫినెట్గా మంచి player, no doubt about it. ఇక జస్ప్రీత్ బుమ్రా గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం, అసలు out of the scene, out of the box అనుకుందాం. ఇక ఆర్సీబీ ప్లేయర్స్లో మనకి ఆర్సీబీ అనగానే, బెంగళూరు అనగానే, బెంగళూరు టీం అనగానే ఒక ఎమోషన్ విరాట్ కోహ్లీ. విరాట్ కోహ్లీ ఎంత తొందరగా ఫామ్ అందుకుంటే అంత బాగుంటుంది. ఇంకా పూర్తి స్థాయి ధోనిలాగా అండ్ రోహిత్ శర్మలాగా విరాట్ కోహ్లీ తన ఇంపాక్ట్ ఇప్పటివరకైతే చూపించలేకపోయాడు. అలాగే Rajat Patidar, yes he's doing his best, and Yash Dayal R C B and Josh Hazlewood. వీళ్ళ గురించి మాట్లాడే ముందు ఇప్పుడు ఒకసారి స్క్వాడ్ గురించి మనం మాట్లాడదాము. హార్దిక్ పాండ్యా, అశ్విన్ కుమార్ ముంబై ఇండియన్స్లో, అలాగే ట్రెంట్ బౌల్ట్, జస్ప్రీత్ <laughs> జస్ప్రీత్ బుమ్రా లేడు యాక్చువల్గా, దీపక్ చాహర్, will Jack, అలాగే రాబిన్ మిన్స్, రియాన్ రికెల్టన్ మొన్న కూడా మంచి బాగా ఆడాడు, మంచి ప్లేయర్. సో తిలక్ వర్మ, అర్జున్ టెండూల్కర్ ఆడితే బాగుంటుంది అబ్బా. ఇంతవరకు మరి అర్జున్ టెండూల్కర్ మన డ్రీమ్ ఎలెవెన్లో తప్ప ఒరిజినల్ మ్యాచ్లో అయితే లేడు. సరే చూద్దాం ఎంత మనకి ఛాన్స్ ఉంటుంది అనేది చూద్దాం. ఇంకా నెక్స్ట్ ఇమ్మీడియట్గా మనం ఆర్సీబీలో కూడా చూద్దాం. R C B players Rajat Patidar, Abhinandan Singh, Jacob Bethell, Manoj Bhandage, అలాగే Swastik, Tim David, Virat Kohli, Josh Hazlewood, Bhuvneshwar Kumar, Liam Livingstone, so Phil Salt, Jitesh Sharma, Suyash Swapnil, Yash Dayal కూడా ఉంటాడని అనుకుంటున్నాను నేను ఈ మ్యాచ్లో అయితే. సో ఈ మ్యాచ్ వాంఖడే స్టేడియంలో జరుగుతుంది. సో మంచి అటు స్పిన్నర్లకు కూడా బాగుండబోతుంది. అలాగే పిచ్ రిపోర్ట్ ఏంటి అని అంటే ఫస్ట్ చేజింగ్, ఫస్ట్ బ్యాటింగ్ తీసుకున్న వాళ్ళకి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి, విన్నింగ్ ఛాన్సెస్. అలాగే చేజింగ్ అంత అనుకూలంగా లేకపోవచ్చు Wankhede stadium because of dew కావచ్చు, ఇంకోటి కావచ్చు. అలాగే అసలు రోహిత్ శర్మ ఈ మ్యాచ్లో ఆడతాడా లేదా అనేది million dollar question, because it is all depending on yes Hardik Pandya మీద డిపెండ్ అయ్యి ఉంది. అలాగే తిలక్ వర్మని మంచి హిట్టర్ కూడా, తను ఎందుకు బ్యాక్ పిలిపించాడు, శాంట్నర్ని శాంట్నర్ని అతని ప్లేస్లో రీప్లేస్ ఎందుకు చేశాడు అనేది ఈ విషయం రియల్గా తెలియాల్సి ఉంది. అయితే రోహిత్ శర్మ తను ప్రాక్టీస్ చేసేటప్పుడు మోకాళ్ళ దగ్గర గాయమైందని అంటున్నారు. అదంతా ఉత్తమాటలే, అతన్ని ఫామ్లో లేకపోవడం వల్ల కూర్చోబెట్టారు, స్టాండ్స్కే పరిమితం అయ్యాడు అని కూడా చక్కర్లు కొడుతుంది ఒక న్యూస్ అయితే. సో చూద్దాం, రోహిత్ శర్మని మనం చూడాలి. సీనియర్స్ ఎక్కువగా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. ధోని కానీ, రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ వీళ్ళకి చాలామంది మనంతా అలవాటు పడిపోయాం వీళ్ళని చూడ్డానికి, బ్యాటింగ్ చేసేటప్పుడు లేకపోతే ఫీల్డింగ్ చేసేటప్పుడు. అంతేగాని కొత్త ఫేసెస్ చూడటానికి మనం అంతగా ఇష్టపడట్లేదు. బట్ ipl is different. డెఫినెట్గా ఇక్కడ పించ్ హిట్టర్స్ అండ్ హిట్టర్స్ ఉండాలి, గేమ్ గేమ్లా ఉండాలి. అండ్ చేజింగ్ అయినా సరే, ముందు ఫస్ట్ బ్యాటింగ్ ఎంచుకున్న వాళ్ళైనా సరే ప్లేయర్స్ని ప్లేయర్స్ ప్లేనే చూస్తారు, ఇలాంటివి కాదు. సో మేబీ వాళ్ళ రీజన్స్ వాళ్ళకు ఉండొచ్చు అని అనుకుందాం. ఈ మ్యాచ్లో మాత్రం నా ప్రిడిక్షన్ ముంబై ఇండియన్స్ వర్సెస్ బెంగళూరులో మొత్తం ముంబై ఇండియన్స్ ఇప్పటిదాకా నాలుగు మ్యాచ్లు ఆడి ఒకటి మాత్రమే గెలిచింది, మూడు ఓడిపోయింది. అలాగే మూడు మ్యాచ్లు ఆడిన ఆర్సీబీ రెండు మ్యాచ్లు గెలిచింది. ఈ మ్యాచ్ పైన కూడా కన్నేసింది, ఫోర్ త్రీ రేషియో చేద్దాం అనుకుంటుంది. సో నా ప్రిడిక్షన్ మాత్రం ఈరోజు గెలిచేది ముంబై ఇండియన్స్.